Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన దినములో వారాంతపు దినమున వేకున లేచే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించి కనపరిచి చక్కటి శ్రేష్టమైన విలువైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఈ నూతన దినములో దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. రండి, ఈ దినము కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదుపటి పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్స్ అన్నయ్య తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తున్నాను. నేటి దిన ధ్యాన వాక్యంగా కొలస్సీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతా ఉన్నాను. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకున్నట్టు రీతిగా నీ పాద సముఖంలో ఉండి మీ నామాన్ని గణపరిచేటువంటి చక్కటి ధన్యత మాకు ఇచ్చావు. నీ బిడ్డలు అనేక మందిని అనుదినము వారి కుటుంబాలను దీవిస్తును, ఆత్మీయంగా బలపరచు స్తోత్రాలు. ఈ దినము కూడా నడిపించి బలపరచు. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, పౌలు భక్తుడు కొలస్సీ సంఘాన్ని రాస్తున్న మాట ఒక హెచ్చరిక. ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసికి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి గుణ లక్షణం ఇది. ఏంటంటే ప్రార్థన యందు నిలకడగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి, దాని యందు మెలకువ కలిగి ఉండాలి. జయప్రదమైనటువంటి క్రైస్తవ జీవితానికి అప్రమత్తత అనేది చాలా ఆవశ్యకం. దేవుని మార్గంలో నడవాలని మనం నిశ్చయించుకున్నప్పుడు, ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, దేవుని శత్రువు ఎవరైతే ఉన్నారో మన శత్రువుగా మారిపోతాడు. ఆ శత్రువు సింహములాగా పొంచి ఉండి ఎవరిని మృంగుదునా అని చూస్తూ ఉంటాడు. అందుకే లేఖనాలు మనల్ని హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. అపోస్తలుడైన పేతురు అనుభవపూర్వకంగా ఈ సత్యాన్ని రాస్తున్నప్పుడు గెత్సెమనే తోటలో ప్రార్థన యందు మెలకువ కలిగి ఉండకపోవడం, లేదా ఆ మెలకువ అనే దానిని పాటించకపోవడమే తన పతనానికి కారణమని గుర్తించగలిగాడు. అందుకంటే ఆయన ప్రభు ఒక మాట, మీరు శోధనలు ప్రవేశించుకున్నట్లు ప్రార్థన యందు మెలకువ చేయండి, ఆత్మసిద్ధముగానే శరీర బలహీనం అని చెప్తాడు ప్రభు.
పిల్లలు, మనము అప్రమత్తంగా ఎందుకు ఉండాలో, మెలకువగా ఎందుకు ఉండాలో, చురుకుగా ఎందుకు ఉండాలో అనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. క్రైస్తవ రాజ్యంలో అన్ని చోట్ల మోసం అనేది విస్తరించిపోయింది. యథార్థ పరిచారకుల కంటే అబద్ధ ప్రవక్తలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు నేటి దినాన. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే శిష్యులు చెప్తున్న మాట ఏంటంటే, ఎవడును మిమ్మల్ని మోసపరచుకుని చూసుకోండి. పిల్లరా, మనుష్యులుగా మనము ప్రాథమికమైనటువంటి స్వభావం ఏంటంటే స్వార్థం, స్వార్థపరులం. మనకిష్టమైన వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటాం, కానీ ఇతరులను నొప్పించకుండా ఏమాత్రం కూడా జాగ్రత్త పడం. మనం అప్రమత్తంగాను జాగ్రత్త కలిగి ఉండకపోతే అతి సులభంగా ఇతరులకు అభ్యంతరకరంగా మారిపోతాం. అందుకంటే అభ్యంతరాలు ఎవరి వల్ల వస్తున్న వానికి శ్రమ అని క్రీస్తు ప్రభు వారు ప్రకటించారు. దేవుడు మనలను కృపలతోనూ ఏమైనా వరములతోనూ దీవించాడు చాలా గొప్పగా. అవి మన నమ్మకానికి అప్పగించబడ్డాయి. మంచి గృహ నిర్వాహకుల మలే మనం వాటిని జాగ్రత్తగా వినియోగిస్తూ నష్టము దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన అవసరత, బాధ్యత ప్రభు మన మీద ఉంచాడు. మనము ఏ విషయంలో అయితే బలహీనంగా ఉన్నామో ఆ విషయాలలో మరింత జాగ్రత్త వహించాలండి. సార్ది సంఘానికి లేఖ రాస్తున్నప్పుడు జాగరూకుడివై చావనైన మిగిలిన వాటిని బలపరచు అని చెప్పి రాశాడు. పిల్లరా, రాజైన దావీదు యొక్క సోమరితనము మరియు అప్రమత్తంగా ఉండకపోవడమే అతనిని పాపములు పడవేసి నరహత్యకు నడిపించింది. మెలకువగా లేనందువలననే అపోస్తలుడైన పేతురు కేవలం తనను తను కాపాడుకోవడానికి గాను తన ప్రియమైన ప్రభువును ఎవరో తనకు తెలియదని చివరకు తనను తను శపించుకునేలా చేసింది. ఐదుగురు బుద్ధి లేని కన్యకలు కథనము సోమరితనం మరియు మరుపును గూర్చి బలమైన మందలింపు ఇది గమనించాలి. ఈరోజు క్రైస్తవుడిగా, విశ్వాసిగా అప్రమత్తంగా లేవేమో, బలమైన అప్రమత్తం నీలో లేదేమో ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని పనిలో చురుకుగా ఉండేవారు తమ సొంత తోటను కాయు సమయము లేనంతగా ఇతరులను దీవించటంలో తమ సమయం వెచ్చించిన విషయమై జాగ్రత్త పడాలి. మెలకువగా ఉండి కృషి చేస్తే తప్ప ప్రార్థన జీవితం సక్రమంగా సాగదండి. ప్రార్థనా పరులై ఉండడం, మెలకువ కలిగి ఉండడం ఒకదానితో ఒకటి విడదీయలేనటువంటి సంబంధం.
ఉండడం, సంబంధం.
అందుకే షోలమితి స్త్రీ సాక్ష్యమే మన సాక్ష్యమే ఉండాలి.
ఉండాలి.
అంటే నేను నిద్రించితేనే కానీ నా మనస్సు మేలుకునే ఉన్నదని చెప్పేసి పరమగీతాల్లో ఉంటుంది.
కానీ నా మనస్సు మేలుకుని
ఉదయకాల సమయంలో క్రైస్తవ విశ్వాసిగా, దేవుని బిడ్డగా, క్రైస్తవుడిగా ఎంత అప్రమత్తంగా ఉన్నావు, నీ ఆత్మీయ విషయంలో ఎంత చురుకుదనం ఉంది ఒకసారి ఆలోచన చేయాలి.
సమయంలో దేవుని బిడ్డగా, క్రైస్తవుడిగా ఉన్నావు,
కనుక ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరం కూడా జయప్రదమైన జీవితం జీవించి ప్రభు కోరుకుంటున్నాడు.
సమయంలో ఒక్కరం కూడా
దానికి కావాల్సినటువంటి అప్రమత్తత, చురుకుదనం ప్రభు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఇవ్వడానికి
దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన మా తండ్రి స్తోత్రాలు, మహాగణుడ మహోన్నతుడ నీకు స్తోత్రాలు. తిరిగి మనకు నూతన కాలం వారాంతపు దినమున వేకునే రీతిగా నీ పాద సముఖంలో ఉండడానికి నీ కృపనిచ్చారు.
కాలం
నిజమే, మా జీవితాల్లో ఆత్మీయంగా అప్రమత్తంగా లేమేమో, లోకసారమైనటువంటి విషయాలు అప్రమత్తం కలిగి ఉంటున్నాం, కానీ ఆత్మ సంబంధ విషయాలు అప్రమత్తంగా లేము, సోమరితనంగా ఉంటున్నాం. ఆ సోమరితనం మమ్మల్ని ఈ సన్నిధికి దూరం చేస్తుంది. అటు స్థితి గ్రహించి అప్రమత్తత కలిగి బలము గల వారిగా, బలమైనటువంటి విశ్వాసము కలిగి, ఆత్మీయత కలిగి ముందు నడుపు కృప దయచేయమని ఎత్తబడిన వాక్యం వింటున్న బిడ్డలు అందరి జీవితంలో ఫలింపచేయండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.